గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. bhakthi tv యాజమాన్యానికి, కర్మచారిత్వ వర్గానికి, భక్తి టీవీని తిలకిస్తున్నటువంటి సకల ప్రజానీకానికి కూడా శుభాశీస్సులు తెలుపుతూ ఉన్నాం. లోకంలో ధర్మ మార్గంలో మన భవిష్యత్తును నడపటానికి నిరంతరాయమానంగా కృషి చేస్తూ, అనేక ధార్మిక కార్యక్రమాలను ప్రత్యక్షంగా చేస్తూ, టీవీ ద్వారా టీవీగా భక్తిని ప్రచారము చేస్తూ అనేక వసంతాలు, అనంత వసంతాలు ఇలాగా ఈ bhakthi tv జరుపుకోవాలి. జరిపించేటువంటి సామర్థ్యం పరమాత్మ యాజమాన్యానికి, కర్మచారిత్వ వర్గానికి అందియాలి అని శారదా చంద్రమౌళీశ్వరుని ప్రార్థిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ స్వస్తి.